హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మా అమ్మాయి కర్రీ ఎంత బాగా చేసిందో చూడండి. చాలా కలర్‌ఫుల్‌గా ఉంది కదా! టేస్ట్ కూడా అంతే బాగుందండి. నేను చెప్పిన టిప్స్‌తో మేము ఎలా చేసామో అలాగే చేయండి. చాలా టేస్ట్‌గా ఉంటుంది. చాలామంది తండ్రులకి ఆడపిల్ల పుట్టింది అనగానే చాలామంది డిసప్పాయింట్ అయిపోతారండి. ఒక ఆడపిల్ల పుట్టిందంటే కాస్త డిసప్పాయింట్ అవుతారండి. మళ్ళీ వాళ్ళకి దేవుడు ఖచ్చితంగా ఇంకొక ఆడపిల్లనే ఇస్తాడు. అందరూ అలా ఉంటారని నేను చెప్పలేనండి. కొంతమంది వరకు మాత్రం నేను చెప్పిందైతే కరెక్ట్‌గానే ఉంటుంది. ఇద్దరు ఆడపిల్లలు పుట్టడం వల్ల ఆ పిల్లలకి ఏమీ అనలేక ఆ కన్నతల్లికి మాత్రం టార్చర్ పెట్టే తండ్రులు కూడా ఉంటారు. కొంతమంది తండ్రులకి మాత్రం ఆడపిల్ల పుట్టిందంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి సంబరాలు చేసుకున్నట్లుగా కూడా ఉంటారు. కానీ ఇవ్వడం వరకే తల్లి బాధ్యత అవుతుందండి. అప్పటి నుంచి ఆ కన్న తండ్రే అన్ని బాధ్యతలు కూడా తీసుకుంటాడండి ఆ కూతురు పట్ల. తల్లి గోరుముద్దలు పెట్టి పెంచితే, తండ్రి అన్నం తినేటప్పుడు ఫస్ట్ ముద్ద కూతురికే పెడతాడండి. ఏ పళ్ళు తెచ్చినా, ఏ స్వీట్ తెచ్చినా, ఏ హాట్ తెచ్చినా ఫస్ట్ పిలిసేది ఆ కూతురికే పిలుస్తాడండి కన్న తండ్రి. తల్లి నా బంగారు తల్లి, నా బంగారు కొండ ఎక్కడున్నావు తల్లి అని పిలుస్తారు. తెచ్చిన ఐటెమ్స్ ఆ కూతురి చేతిలో పెట్టి ఎంతగా మురిసిపోతాడంటే కన్న తండ్రి చెప్పలేమండి ఆ ఆనందం ఆయనకి. చిన్న దెబ్బ తగిలినా, చిన్న ముల్లు గుచ్చుకున్నా ఆ ఆడపిల్ల ఏడుస్తుందో లేదో తెలీదండి. ఆ కన్న తండ్రి కళ్ళల్లో నుంచి నీళ్ళొస్తాయి. ఆళ్ళు పడిపోయిన కంగారు అంతా ఇంతా ఉండదండి. అంత మమకారంగా పెంచుకుంటారండి ఆడపిల్లల్ని కొంతమంది తల్లిదండ్రులు. మేమైతే ముగ్గురం పుట్టామండి మా నాన్నగారికి. మా నాన్నగారైతే ఎంత ప్రేమగా చూసుకునేవారంటే, మేము ఇంట్లో వండే కూరల్లో మేమేం తినకపోయినా సరే, ఆ కూర మళ్ళీ వండించేవారు కాదండి మా అమ్మగారి చేత. ఒకవేళ మేము తినకపోతే అప్పటికప్పుడు ప్రిపేర్ చేసేవారండి ఏదో కూర మా నాన్నగారు. టైం కూడా చూసేవారు కాదండి. అప్పటికప్పుడు వండి వేడి వేడి రైస్ కలిపేసి మాకు తినిపించేవారండి మా ముగ్గురికి. నాటుకోడి కోసేవారండి. నాటుకోడిలో ఎక్కువ ఎముకలు ఉండడం వల్ల, ఆ ఎముకలు మేము తినలేమని చెప్పేసి, ఆ మెత్తన ముక్కలన్నీ వేరేగా తీసేసి కండ ముక్కలు, మళ్ళీ మా అమ్మగారి చేతయితే వండించేవారు. అంత ప్రేమగా చూసుకునేవారన్నమాట మా నాన్నగారు. ఈ మధ్యనే రీసెంట్‌గా చనిపోయారండి డిసెంబర్ 5న. ఈ విషయాలు షేర్ చేస్తుంటేనే నాకు ఏడుపొచ్చేస్తుందండి. నా కళ్ళల్లో నీళ్ళు తిరుగుతున్నాయి. అంత ప్రేమండి ఆడపిల్లలంటే మా నాన్నగారికి. చాలామంది తండ్రులు ఈ విధంగానే ఆడపిల్లల్ని చూసుకుంటారండి. ఎంత ప్రేమగా చూసుకున్న కన్న తండ్రి ఒక్క విషయంలో మాత్రం ఆడపిల్లని అడగనే అడగరండి. ఆడపిల్లకి మనసుంటదనుకుంటారో, లేదనుకుంటారో, వాళ్ళకి ఒక వ్యక్తిత్వం ఉంటదనుకుంటారో, లేదనుకుంటారో, సంతలో పెట్టిన కూరగాయలకైనా ఇలువుంటది గానీ, ఆడపిల్లలకి మాత్రం ఆ రోజుల్లో అస్సలు ఇలువుండేది కాదండి. అంత అవ్వగానే పెళ్ళికైతే రెడీ అయిపోయేవారండి. ఆ వచ్చిన పెళ్ళికొడుకు నచ్చాడా? లేదా? నువ్వు చేసుకుంటావా? చేసుకోవా? అని అస్సలు అడిగేవారు కాదండి.
అల్లారు ముద్దుగా పెంచుకున్న కూతుర్ని ఒక్కసారైనా క్వెషన్ అడగాలని ఆ తండ్రికి ఎందుకుండదో నాకు ఇప్పటికి కూడా అర్థం కాదు. అన్ని డిసిషన్స్ వాళ్ళే తీసుకుంటే ఆడపిల్ల ఎందుకు పుట్టాలి చెప్పండి? అమ్మాయి లైఫ్ ఎలా ఉంటదంటే, ఆ అబ్బాయి నచ్చాడని చెప్పలేక, నచ్చలేదని చెప్పలేక, అవతల పెళ్లి చేసుకోలేక, అటు చావలేక ఎంతమంది ఆడపిల్లల జీవితాలు ఈ విధంగా ప్రశ్నార్థకంగా మిగిలిపోయాయండి ఆ రోజుల్లో. వాళ్ళు నిమిషాల్లో తీసుకున్న డిసిషను మళ్ళీ వాళ్ళ లైఫ్ వాళ్ళకి తిరిగి వస్తుందో చెప్పండి? రోజుల్లో కూడా ఆడపిల్లలు చాలామంది తల్లిదండ్రుల మాటే వినాలనుకుంటారండి. వాళ్ళ డబ్బు, ఆస్తిని, వాళ్ళ ఉద్యోగాన్ని బట్టి మనకు నచ్చిన విధంగా మాత్రం అస్సలు చెయ్యొద్దు. ప్రతి ఆడపిల్లకి మనసుంటది, వ్యక్తిత్వం ఉంటది. వాళ్ళ మనసును తగ్గట్టుగా వాళ్ళ బిహేవ్‌ని బట్టి మనం ఆలోచించి వాళ్ళకి అడిగి మరీ చెయ్యాలి. అప్పుడే వాళ్ళ జీవితం బాగుపడి ఆళ్ళు హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుంది. ఈరోజు చూసారు కదా ములంకాడ పచ్చి రొయ్యలు. అలా ఆయిల్‌లో ములంకాడలు ఏపేసి చేయడం వల్ల కూర అయితే మరింత రుచిగా ఉంటదండి. చూడండి, మా అమ్మాయి అయితే అలా అలా వంట పూర్తిగా నా దగ్గరైతే నేర్చేసుకుంటుంది. ప్రతి ఆడపిల్లకి కూడా అన్ని పనులు వస్తేనే ఆళ్ళు హ్యాపీగా ఉంటారండి. మనం రేపొద్దునున్నా లేకపోయినా. నా ఛానల్‌లో పెట్టిన వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసమైతే గంట సింబల్‌ని అయితే యాక్టివేషన్ చేసుకోండి. Thank you for watching.